Praise the Lord. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు అయిన యేసయ్య నామములో అనుదినము నూతనమైన వాగ్దాన ప్రకారం మన జాలి కలిగిన మన తండ్రి తన ప్రజలు శ్రమలలో బాధలలో ఉన్నప్పుడు ఆయన మన పైన జాలి చూపి మరి ఐగుప్తు దేశములో తన బిడ్డలు బానిసత్వంలో ఉండి బాధపడుతున్నారని ఆ తండ్రి తన ప్రజలపైన చూపించిన ప్రేమను బట్టి వాగ్దాన ప్రకారం మనం అందరినీ కూడా అనుదినము నూతనంగా ఆశీర్వదిస్తూ, దీవిస్తూ, కాపాడుతూ, కరుణిస్తున్న గొప్ప దేవుడు విదినం మనకు యెషయా గ్రంథములో నలభై తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనములో శ్రమ నొందిన తన ప్రజల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చినాడు. ఆకాశమా ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనందధ్వని చేయుడి. దేవునికి స్తోత్రం. ప్రభు మరి ఈ విధంగా తన ప్రజలు శ్రమల యందు ఆయన చూస్తూ కఠిన మనసు కలిగినట్టు వాడు కాదు. శ్రమల యందు జాలిపడి తన ప్రజలకు ఆయన ఐగుప్తులో బాధపడుతున్న బిడ్డలకు ఏ విధంగా అయితే ఒక దైవ సేవకుని ద్వారా తరలించి పర్వతములలో ఆహారం ఉందు, మరి నీరు ఉందు అన్నటి జోగలో నీటి ముగ్ నీటి బుగ్గల ద్వారానే నడిపిస్తూ ఆకలి దప్పికలు తీర్చి ఆ జనాన్ని మరి ఉన్నతమైన ప్రదేశానికి మరి పాలు తేళ్లు ప్రవశిస్తున్నట్టు దేశంలో తన ప్రజలు ఉండాలని దేవుడే ఆలోచించినాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా అలా ఉండాలని మన ప్రభు మనను గురించి ఆలోచించి మనపైన జాలి చూపిస్తున్న తండ్రి అంటున్నాడు, ఆకాశమా ఉత్సాహధ్వని చేయము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనందధ్వని చేయమంటున్నాడు. ఈరోజు మరి ఆకాశానికి భూమికి పర్వతాలకు చెబుతున్న గొప్ప దేవుడు ఈరోజు నీకు నాకు నీ మాటలు మాట్లాడుతున్నాడు కదా. మరి లోకంలో నువ్వు నేను కూడా సంతోషించాలా, ఆనందించాలంటే మన తండ్రి మనను గురించి చేసి శ్రమలలో, బాధలలో, అనారోగ్యములలో ప్రతి విషయంలో ఆయన తోడుగా నీడగా ఉండి సాయం చేసిన గొప్ప దేవుని బట్టి ఈరోజు నువ్వు నేను కూడా సంతోషించాలి, ఆనందించాలి. ప్రభునామములో ఆనందించే వారికి ఉండాలి. దేవునికి స్తుతి స్తోత్రం చేసుకొని ఉండాలి. ఎందుకంటే జాలి కలిగిన తండ్రి అంటున్నారంటే ఒక స్త్రీ ఒక బిడ్డను కని కరుణ లేకుండా బిడ్డను మర్చిపోనేమో కానీ నేను నిన్ను మరువును అంటున్నాడు. నిజమే కదా, లోకములో తన బిడ్డను తను మర్చిపోను, కరుణ కరుణ లేకుండా మర్చిపోనేమో కానీ కనికరం గల దేవుడు నిన్ను మరువనని చెప్తున్న వాక్యంలో మరి ఒక మాట చెప్పినాడు కదా. అందుకే మన తండ్రి జాలిగల తండ్రి కాబట్టి మనపైన ప్రేమ చూపిస్తూ ప్రతి కుటుంబం ఆశీర్వదించాలని నూతనమైన వాగ్దానం ప్రకారం నిత్యము మనతోనే ఈ విధమైన వాక్యాలతో ప్రతి హృదయాన్ని కదిలించాలని ఏ కఠిన మనసు కలిగి ఉంటున్నారో ఆరు కరుణ కలిగి తండ్రి కుమార పరిశుద్ధాత్మలో తండ్రిగా ఉన్న ఆయన కుమారుడుగా ఈ లోకానికి వచ్చినాడంటే మన రూపములో మనల్ని ప్రేమించాలని తన అరిచేతుల్లో మనల్ని చెక్కుకొని ఉన్నాడని చెప్పిన మాట నిజమే కదా. మరి నిజమే, మనము చేతులతో చేసిన పాపముల బట్టి, కాళ్ళతో చేసిన నడకలతో చేసిన పాపను బట్టి తన చేతులలో చీలలో కుట్టబడిని, తన కాళ్ళకు మేకులు నాటబడిని. కాబట్టి ఈరోజు జాలిగల తండ్రి తన ప్రాణాన్ని మన గురించి సమర్పించినాడు. మరి ఈయనను మనం ఎంత ధ్యానించినా మరి పర్వతములు, ఆకాశము, భూమి ఆయనను బట్టి ధ్యానించుతుండగా మనము ఆయన స్తుతించి ఘనపరచటానికి మన ప్రభువు మనకిచ్చున్నట్టు కృపను బట్టి మనందరం కూడా ఈ విధంగా నూతనమైన వాగ్దానం ప్రకారము మన ప్రభు మనకు చెప్పిన మాట ప్రకారమే ఆయన అన్నాడు కదా, నేను వెళ్ళుచున్నాను, తిరగ వచ్చేంత వరకు మీరు నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పిన మాట ప్రతి గుండెలలో అది నాటబడి ఉండాల. తండ్రి ఉన్నాడంటే మనం వణుకుతూ ఏ పాపము చేస్తున్నప్పుడు ఆయన్ను జ్ఞాపకం చేసుకోవాలా, పాపానికి దూరంగా ఉండాలా. యోసేపు ఏ విధంగా అయితే రాజు కుటుంబముల నుంచి తప్పించుకొని వచ్చి నీతిమంతుడు కనిపించుకొని ఆ ఐగుప్తు దేశంలోనే ఒక రాజుగా ఆయన నిలబెట్టుకున్నాడంటే దేవుడు ఈరోజు నిన్ను కూడా రాజు కుమారులు, రాజు కుమార్తెలను కుమారులుగానే రాజు కుమారులుగానే రాజు కుమారులుగానే చేసి మనం నిలబెట్టాలని మన ప్రభు చెప్పినాడు కదా. అయితే ఆయన వచ్చేంత వరకు నేను వెళ్ళి మీకు నివాస స్థలాలను ఏర్పరిచి తిరగ వచ్చి మిమ్మల్ని అందరినీ తీసుకెళ్తానని చెప్పినాడు. ఎవరు చెప్పిన ఆయన అరిచేతిలో మనల్ని చెక్కుకున్న మన గొప్ప దేవుడు, విలువ పెట్టి మనను కొనినట్టు మన గొప్ప దేవుడు చెప్పిన మాట మరిచిపోకుండా నూతనమైన వాగ్దానముతో కలువరి ప్రేమ అనుదినము ప్రతి కుటుంబం గురించి ప్రార్థిస్తుండగా ప్రతి కుటుంబంలోనూ మీరు మీరు దేవుని చిత్తములో నడచాలని ఎన్ని శ్రమలు ఎన్ని బాధలు మన మధ్యలో వచ్చుతుంటాయి. వాటంటిని మనము లెక్క చేయకుండా ఆయన అరిచేతిలో మనమున్నామని ఒక్కసారి మనం ఆలోచన చేసినట్లయితే ఈ లోకములో ఎవరి చేతిలో మనము లేము. ఆయన కేడము కింద మనమున్నాము. ఆయన ఈ లోకానిలో ఆయన పాదము భూమి మీద పాదపీఠమైంచుండగా ఆయన పాదపీఠములో మనం అధికారముగా నిలబడి ఉంటున్నాము, నివాసిస్తున్నాం, ఆయన చిత్తములో నివాసిస్తున్నాం. అందుకే నమస్కరించి ఆయన పాదములు పట్టుకొని మనం జీవించాలి, కానీ లోకంలో ఏది పట్టుకోకూడదని ప్రభు మనకు నేర్పించున్నాడు. దేవునికి స్తోత్రం. మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవగల తండ్రి, పరిశుద్ధుడా, మీ నామమున బట్టి నాయన ఎంతో మందిని తండ్రి మీరు జాలిగల తండ్రి కాబట్టి లోకంలో అనేక రకాలుగా పాపములో నివసిస్తున్న ప్రతి బిడ్డ మరి సమయం లేదు గనక తనను తన నోటితో పాపములు ఒప్పుకొని రక్షణ పొందుకొని మరి మీరు వచ్చినప్పటికీ నీ బిడ్డలు నీ సొంత బిడ్డలుగా నా ప్రభువా, ముద్రించబడిన బిడ్డలుగా ప్రభువా, వారి పేర్లు జీవగ్రంథంలో రాయబడినట్టుగా ప్రతి కుటుంబంలో మీరు అరి